నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా గూడూరు ప్రింట్ మీడియా అసోసియేషన్ జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ గురువారం నాడు ఎన్నుకున్నారు. విలేకరులపై నమోదైన అక్రమ కేసులపై న్యాయ పోరాటం చేస్తామని, జర్నలిస్టులను వేధిస్తే సహించేదే లేదని జాయింట్ యాక్షన్ కమిటీ ఛైర్మన్ మీజూరు మల్లికార్జునరావు, కన్వీనర్ జి బాబు మోహన్ దాస్లు తెలిపారు. ఇటీవల కాలంలో గూడూరు ప్రింట్ మీడియా అసోసియేషన్ సభ్యులను లక్ష్యంగా చేసుకుని కొందరు తప్పుడు కేసులు పెట్టించడం, సోషల్ మీడియా ద్వారా వేధించడం తదితర అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన జేఏసీ ఛైర్మన్ మీజూరు మల్లికార్జునరావు మాట్లాడుతూ గూడూరు ప్రింట్ మీడియా అసోసియేషన్లోని జర్నలిస్టులపై కొందరు ముఠాగా ఏర్పడి అక్రమ కేసులు పెట్టించడం, వేధించడాన్ని తీవ్రంగా ఖండించారు.
గూడూరులో ప్రింట్ మీడియా గతంలో print media welfare association registered body ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా సంవత్సరం నుంచి మేము జర్నలిస్టు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా విస్తృతంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అయితే ఒక నెల రోజుల పాటు నెల రోజుల నుంచి మా ప్రింట్ మీడియా విలేకరులపై తప్పుడు కేసులు చేయటం, తప్పుడు కేసులు పెట్టడం, వారిని వేధించడం, వారిని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీని మీద గూడూరు ప్రింట్ వెల్ఫేర్ అసోసియేషన్ స్పందించి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ సిద్ధాంతాలు ఏంటంటే, విలేకరులపై తప్పుడు కేసులు పెట్టినా, వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేసినా మేము న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధమవుతున్నాం. ప్రింట్ మీడియాకి లో పనిచేస్తున్న విలేకరులకు ఎవరికైనా అన్యాయం జరిగినా కూడా జాయింట్ యాక్షన్ కమిటీ చూస్తూ ఊరుకోదు. ఈ రోజు నుంచి జాయింట్ యాక్షన్ కమిటీ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పి మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. మేము ప్రజలకి అధికారుల మధ్య వారధులుగా పనిచేస్తున్నాం. మా విలేకరులు ఎక్కడ కూడా తప్పు చేసే పరిస్థితి లేదు. మా విలేకరులు ఎక్కడ కూడా దందాలు దోపిడీ చేసే పరిస్థితి లేదు. దోపిడీ చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు నకిలీ విలేకరులు చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద పోలీసులు దృష్టి సారించాలి తప్పక నిజాయితీగా పనిచేసే అక్రిడేషన్ కార్డు పనిచేసే విలేకరుల మీద తప్పుడు కేసులు నమోదు చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి పోలీసులు కూడా మమ్మల్ని పోలీసులు కూడా మేము హామీ ఇస్తున్నాం. ఎప్పుడు కూడా మేము పోలీసు శాఖకి మా జర్నలిస్ట్ ప్రింట్ మీడియా తరఫున మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. మీరు కూడా మాకు అదేవిధంగా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము పోలీసు వారిని కోరుకుంటున్నాము. ఈ రోజు నుంచి అధికారులు కానీ పోలీస్ శాఖ కానీ అన్ని శాఖ అధికారులకు కూడా అన్ని శాఖ అధికారులకు ప్రింట్ మీడియా ఎప్పుడు అండగా దండగా ఉంటుంది. దయచేసి విలేకరుల మీద తప్పుడు కేసులు పెడితే దాని మీద మీరు సమగ్రమైన సుప్రీంకోర్టు ఏదో జీవో ఇచ్చి ఉన్నదో ఆ జీవో ప్రకారం విచారణ జరపండి. తప్పు చేసి ఉంటే మీరు కేసులు నమోదు చేసుకున్నా కూడా మేము ఎటువంటి ఆక్షేపణ చేయము. మేము దానికి మేము మద్దతు కూడా తెలపదు. అలాగని తప్పు చేయని విలేకరుల మీద కేసులు నమోదు చేస్తే మేమైతే చూస్తూ ఊరుకోము. ఈ రోజు జాయింట్ యాక్షన్ కమిటీ చాలా తీవ్రంగా ఉధృతంగా ఈ రోజు నుంచి చర్యలు చేపట్టడం జరుగుతుంది. తప్పుడు కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోండి, తప్పుడు కేసుల మీద విచారణ చేసేసి ఆ కేసులు తీసేయాలని చెప్పేసి మేము గత నెల నుంచి కోరుతున్నాము. గూడూరు ఎమ్మెల్యే కూడా మాకు హామీ ఇచ్చారు, రూరల్ సీఏ గారు కూడా మాకు సపోర్ట్ చేశారు. మేము ఖచ్చితంగా విచారణ చేసే కేసు తీసేస్తామని చెప్పారు, ఇద్దరు తీయలేదు. దానివల్ల భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈరోజు ప్రింట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాక్షన్ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ చాలా ఉధృతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మేము న్యాయపరమైన చట్టపరమైన విధానాన్ని పోతాం తప్పక మేము అధికారులను ఇబ్బంది పెట్టే విధంగా మేము పోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా అధికారులు కూడా మా ప్రింట్ మీడియాకి మీ మద్దతు ఇవ్వండి, మేము కూడా మీకు ఎప్పుడు అండగా ఉంటాము, మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తాము, ప్రజా సమస్యల్ని మీ దృష్టికి తీసుకువస్తాము, అధికారులు ఆ సమస్య పరిష్కరించే విధంగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
పేరు బాబు మోహన్ దాసు. నేను ప్రింట్ మీడియా ఉదయంలో డివిజన్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. గత కొంతకాలంగా ఈ సోషల్ మీడియాలో ప్రింట్ మీడియా మీద అర్హులైనటువంటి విలేకరుల మీద వేధింపులు చేయడం, కేసులు కట్టడం ఇలాంటివి ఎన్నో కొంతమంది నకిలీ విలేకరులతో పాటు మేము ప్రజా సంఘాలని చెప్తూ కూడా వాళ్ళు కూడా ఈ విలేకరులను బెదిరించడం ఇవన్నీ చేస్తున్నారు. ఇక నుంచి అవి జరగనీయము. ఎందుకంటే మేమందరం కూడా ప్రింట్ మీడియా అసోసియేషన్ నుంచి ఐదు మందిని జాయింట్ యాక్షన్ కమిటీగా ఎన్నుకున్నాం. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఈ ప్రింట్ మీడియా విలేకరులపై దాడులు చేసేవాళ్ళని, కేసులు కట్టించేవాళ్ళని వీళ్ళందరి మీద కూడా న్యాయ పోరాటం చేస్తామని హామీ ఇస్తున్నాను. Thank you.